అందరికీ గుడ్ మార్నింగ్. గౌరవనీయులు ఆ, మంత్రివర్యులు మినిస్టర్.
మనం
గణేష్ ఉత్సవ సమితి కమిటీ తరఫున వచ్చాం సార్. వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం సెప్టెంబర్ ఏడో తేదీ ప్రారంభం, ఐదో ఐదో రోజు నిమజ్జనం సార్. దానికి సంబంధించి ఘాటు కొంచెం డెవలప్మెంట్ యాక్టివిటీస్ దాన్ని చేయడం కోసం సో మాకు కొన్ని ఆడ కల్పించాల్సిన వసతులు సార్.
అన్నా అన్నా ఎవరు ఫోటోగ్రాఫర్స్?
సార్ రెండు గణేష్ ఘాట్లో ఒక గణేష్ చిహ్నం పెట్టాలి. గణేష్ ఘాట్గా ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్కి
కెమెరా వస్తున్నా.
గణేష్ విగ్రహాన్ని
విగ్రహం మాత్రం మళ్ళీ తెస్తాను, ఇది మాత్రం చేస్తాను.
ప్రత్యేకించి ఈసారి మరుగుదొడ్ల సౌకర్యం కూడా కొంత ఏర్పాటు చేయాలి. నీలగిరి సంఘం నుంచి డైరెక్ట్గా అట్లా ఘాట్ కలిపేదానికి లింక్ ఏర్పాటు చేస్తే కొంచెం ట్రాఫిక్ తగ్గదు సార్.
సెప్టెంబర్ కదా మీకు, సెప్టెంబర్ కదా,
రెండు ఏడో తేదీ సార్, ఏడో తేదీ అంటే నెల రోజులు సార్ ఇప్పటి నుంచి ప్రారంభిస్తే కానీ
సెప్టెంబర్ ఏడు, సెప్టెంబర్ ఒకటో తేదీ అటు వీళ్ళు వస్తారు. ఒకటో బీజేపీ వాళ్ళకి ఏం కావాలని చేసాను.
ముందు ఆ డెవలప్మెంట్ చాలా ఉంది సార్.
ఆల్రెడీ పోయినసారి నేను యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, తీసేస్తాను.
మీ మీరు ఒక విజిట్ కమిటీ అన్నంత ఉన్నప్పుడు ఒకసారి లాస్ట్ టైం ఒకసారి లాస్ట్ టైం ఒకసారి కలెక్టర్ గారు, కమిషనరు, మంత్రి అంతా
మీరు ఒక పని చేయండి, ఇది అయిపోయిన తర్వాత మాకు ఫోన్ చేస్తాను మీకు, అడిగితే అట్టే పోతాం.
అట్లాగే సార్,
ప్లస్ ఇది లేట్ అవుతాము, నీకు ఫోన్ చేస్తా.
పర్లేదు సార్, అలాగే ఓకే సార్.
ఓకే,
నుడా పార్క్ సార్ రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశాం సార్. కొంతమంది పట్టాలు తెచ్చి, డూప్లికేట్ పట్టాలు తెచ్చి ఆక్రమించారు సార్. కోర్టులు వేసామని అట్లా ఈరోజు కూడా కోర్టు పిండుకొని వచ్చాము సార్. బిల్డింగ్ ఆ రోజు ఈ స్టైల్ సార్, వెంకటరావు ముప్పై రెండు ఈ స్టైల్ కూడా అదే కోర్టులో అని చెప్పి అట్టే చేసాము.
ఇది చూస్తాను.
వైసీపీ కార్పొరేటర్ ఉన్నాం సార్. మేము వైసీపీ కార్పొరేటర్లు అండదండల వల్ల ఇవన్నీ కూడా జరిగాయి సార్. మొత్తం మీద వాళ్ళందరూ పక్కన పెట్టేసి, వైసీపీ నేతలందరూ పక్కన పెట్టి కేవలం ఒక నలుగురు మాత్రమే ఉద్యోగస్తుల మీద చర్యలు తీసుకుని తూతు మంత్రంగా చేస్తున్నారు సార్. పోలీసులు ఈ ఈ కేసు విషయంలో మీరు పర్సనల్గా తీసుకుని కొంచెం వేగవంతం చేయాలి సార్. అదేవిధంగా ఒక సింగిల్ బెడ్రూమ్కి యాభై వేల రూపాయలు లెక్కన తీసుకున్నారు సార్. డబుల్ బెడ్రూమ్కి లక్ష రూపాయలు లెక్కన తీసుకున్నారు సార్. నాలుగు దఫాలు ఇంటికి ఇల్లు కట్టించుకున్నారు సార్. తమరు అంటే గతంలో ఉన్న మంత్రిగా ఉన్నప్పుడు ఇది కట్టించుకున్నారు, ఇప్పుడు కూడా ఇవ్వలేదు సార్. దాంట్లో నేను కట్టించినట్టు కూడా ఒక యాభై ఉన్నాయి సార్. ఈ డబ్బులన్నా ఇద్దాం సార్.
ఉమ్.
ఇది సెల్లు కెనరా కట్టింది ఎస్బీఐ బ్యాంక్. ఇది కెనరా బ్యాంక్ వాళ్ళు మెసేజ్ పంపించారు.
ఉమ్.
ముప్పై వేల రూపాయలు దాకా, ముప్పై వేల రూపాయల దాకా వచ్చింది ఎస్బీఐ. వాళ్ళు పంపించేది కెనరా బ్యాంక్ నుంచి
అన్నా, నీ ఫ్లాష్ వస్తుంది నాకు. ఫోటో
ఓకే అన్న, ఓకే ఓకేనా?
మొత్తం ఎవిడెన్స్ అన్ని పెట్టాం
ఓకే,
అంటే నువ్వు లక్ష రూపాయలు డీడీ ఎస్బీఐలో తీసావు.
ఎస్బీఐలో తీసి వైఎస్ఆర్
వాళ్ళు వైఎస్ వైఎస్ఆర్ బ్యాంక్ లోన్ తీసుకుని బ్యాంకులో అంటే దీంట్లో తీసుకోండి, దీంట్లో కెనరా బ్యాంక్ అది తీసారు.
తీసుకో ఉన్నారు కెనరా బ్యాంక్లో తీసుకో. దాంట్లో అకౌంట్ ఓపెన్ చేయమన్నారు, ఇల్లు ఇవ్వాలి.
నీకు వాళ్ళకి ఇల్లు ఇచ్చారా? ఇల్లు ఇస్తాం, దాన్ని కట్టేసుకో.
ఇది ఇది కూడా సేమ్ అంతే. ఎక్కువ డీడీలు కట్టినది అన్నీ పంపించారు, అన్ని జరగ ఎస్బీఐ డీడీలు పంపించింది.
జెరాక్సే కదా అది.
స్కామ్ జరిగిందో దాని మీద ఫిర్యాదు చేసినటువంటి న్యాయవాదిని, జనసేన పార్టీ జనసేన పార్టీ నాయకులు.
ఇటు వెనక్కి వచ్చాను మనం.
ఈ ప్రభుత్వంలో మొట్టమొదట మన నెల్లూరు జిల్లాలోనే రాష్ట్రమే ఉలిక్కి పడే విధంగా బయటకు వచ్చినటువంటి స్కాము మీ దృష్టిలో అన్ని విషయాలు ఉన్నాయి.
ఓకే రెడీ.
అంటే సాక్షాత్తు కమిషనర్ గారే ఎస్పీ గారికి గత నెల ఐదో తేదీన లిఖితపూర్వకమైనటువంటి ఫిర్యాదు రాశారు. విజిలెన్స్ అధికారులకు కూడా లేఖ రాశారు, దీని మీద సమగ్రమైన ఎంక్వైరీ చేయాలి.
ఏంట్రా ఫ్లాష్ వస్తుందా అంట్రా?
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయడానికే పదమూడు రోజులు సమయం తీసుకున్నారు సార్.
నువ్వు తమ్ముడు కానీ నీ ఫ్లాష్ వస్తుంది అడుగున్నాను.
కామన్ మ్యాన్ కంప్లైంట్ ఇస్తే కూడా రెండు మూడు రోజులు ఎఫ్ఐఆర్ కడుతున్నారు ఎంక్వైరీ చేసి. ఐఏఎస్ అధికారి అయినటువంటి గత కమిషనర్ గారు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే పదమూడు రోజులు టైం తీసుకున్నారు ఎఫ్ఐఆర్ కట్టి. అంటే విచారణలో జాప్యం జరుగుతుంది కాబట్టి ప్రజాప్రభుత్వం ప్రజలు మనకి అలయన్స్లో ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో అవినీతిని ఏ విధంగా ఉపేక్షించాలన్నటువంటి భావన ప్రజల్లో కలిగించాలనే ఉద్దేశంతో మీరు ఆ విచారణ వేగవంతం చేయాలన్నటువంటిది మా ఉద్దేశం. ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన వాళ్ళని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కార్పొరేషనే ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
చెప్పమా, చెప్పమా. అదే అది శ్రీధర్ అన్న చేయి పట్టుకున్నాడు కోర్టు నుంచి లోపల పోయేదానికి లేదు మీరు.
అదేవిధంగా పెట్టినటువంటి కేసులు ఫోర్జరీ కేసులు ఖచ్చితంగా రిమాండ్కి తరలించి మాత్రమే విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
స్టార్ట్ అయింది గొడవ.
కానీ ఈ రోజు వరకు ఏడు మంది మీద ఎఫ్ఐఆర్ చేస్తే కనీసం ఇద్దరు ముగ్గురిని కూడా పట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో పోలీస్ శాఖ ఉన్నారు. కాబట్టి వాళ్ళపైన మీరు కఠినమైనటువంటి ఆదేశాలు జారీ చేసి దోషులు నిలబెడితే ప్రజలకు మన పట్ల ఉన్నటువంటి విశ్వాసం మరింత పెరిగేదానికి అవకాశం మా యొక్క విజ్ఞాపన.
ఎవరైనా గుండెనా నువ్వా?
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ పరిధిలో ఉన్నటువంటి శాఖ సార్, మీ శాఖ పరిధిలో ఉన్నటువంటిది కాబట్టి ఇది ఉన్నటువంటి విషయం కాబట్టి దాని మీద ప్లీజ్.
ఏందన్నా ఇది? మళ్ళీ వెనకరా మళ్ళీ.
ఏ ప్రభుత్వం గతంలో సార్ ఉండేటప్పుడు nellore నగరం అయిపోయింది సార్. టౌన్ ప్లానింగ్ వ్యవస్థే మొత్తం కొలాప్స్ సార్. కార్పొరేషన్లో అధికారుల్ని, టౌన్ ప్లానింగ్ అధికారుల్ని ఈ జిల్లాలో ఉండే వాళ్ళని కాకుండా వేరే జిల్లా వాళ్ళని వేయాలి సార్. వాళ్ళు వేస్తేనే టౌన్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి సార్. ప్రతి ఒక్కటి ఈరోజు అపార్ట్మెంట్స్ కానివ్వండి, రోడ్డు పర్సెంట్ కట్టిన టౌన్ ప్లానింగ్ అపార్ట్మెంట్లు అయితే నైంటీ పర్సెంట్ సార్, అన్ని మొత్తం రూల్స్ ప్రకారం వేయలేవు.
ఆర్ఎన్ఆర్ మెడికల్ అకాడమీ అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes July first నుండి ప్రారంభం. Twenty four by seven chairman గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి పదిహేను రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన రెండు వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. R N R medical academy.